Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. రేషన్ వాహనాల ఎండియూలను తొలగించడంతో వారందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. రేషన్ వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ సరుకులు పంపిణీ చేసి నెల నెల వచ్చే డబ్బులతో కుటుంబాలు పోషించుకుంటున్నాము. అర్ధాంతరంగా హఠాత్తుగా మమ్మల్ని తొలగించడంతో రోడ్డున పడ్డామని రేషన్ వాహనాల ఎండియూలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మే ఇరవై మూడో తేదీన రేషన్ వాహనాల వ్యవస్థను రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో ఐదు విడుదల చేసింది. అప్పటి నుంచి ఎండియూలు లేరు. ఇక రేపు ఒకటో తేదీ నుంచి డీలర్ల దగ్గరకు వెళ్ళే రేషన్ సరుకులు తెచ్చుకోవాలి ప్రజలు. అయితే ఈ ఎండియు వ్యవస్థ ఇప్పుడు కోర్టును ఆశ్రయించింది. ప్రభుత్వం ఇచ్చిన జీవో ఐదును సవాలు చేస్తూ కోర్టులో పిటిషన్ వేసింది. అర్ధాంతరంగా మమ్మల్ని తొలగించారు. రెండు వేల ఇరవై ఏడు వరకు బ్యాంకుకు సంబంధించిన రుణ వాయిదాలు చెల్లించాలి. బ్యాంకులకు డబ్బులు చెల్లించకపోతే చాలా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎండియూల రద్దుపై స్టే విధిస్తూ కోర్టు నిర్ణయం తీసుకోవాలని పిటిషన్ వేశారు. అయితే కోర్టు ప్రభుత్వానికి కూడా ఆదేశాలు జారీ చేసింది. హఠాత్తుగా ఎందుకు రేషన్ వాహనాల వ్యవస్థను రద్దు చేశారు, వివరణ ఇవ్వాలని ప్రభుత్వానికి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ వాహనాల వ్యవస్థను తీసుకొచ్చి ఇంటి దగ్గరకు వచ్చే రేషన్ బియ్యం పంపిణీ చేస్తున్నారు ఎండియూలు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యవస్థను రద్దు చేయడంతో దాదాపు తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండియూలు, అలాగే వారికి సహాయంగా పనిచేసే మరో తొమ్మిది వేల రెండు వందల అరవై మంది రోడ్డును పడ్డారు. ఊహించిన విధంగా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోవడంతో వారందరూ చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం మాకు ఏదో ఒక రూపంలో ఉద్యోగాలు కల్పించింది. కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించకపోగా ఉన్న వాటిని తీసేస్తుంది. ఇది మీకు ఎంతవరకు న్యాయము అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మామూలుగా ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఏమని హామీ ఇచ్చారు? ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు యువకులకు ఇవ్వడం జరుగుతుంది, రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వలేదని యువకులు వాపోతున్నారు. ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలను కూడా ఈ ప్రభుత్వం తొలగించడంపై యువకుల్లో వ్యతిరేకత వస్తుంది అని చెప్పవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ల ద్వారా, మద్యం షాపుల ద్వారా, ఇలా రేషన్ వాహనాల ద్వారా చాలామంది యువకులకు ఉద్యోగాలు కల్పించింది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వీరందరినీ దూరం పెట్టేసింది. దీంతో కొన్ని లక్షల మంది యువకులు ఉద్యోగాలు కోల్పోయారు. ఇలాంటి చర్యల వలన ప్రభుత్వానికి ఖచ్చితంగా వ్యతిరేకత వచ్చే అవకాశం లేకపోలేదు. ఇప్పుడైతే ఆ ప్రభావం అనేది కనిపించదు. ఎన్నికల సమయంలో మాత్రం ఈ ప్రభావం చూపుతుంది. యువకులందరూ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇది రాజకీయ నాయకులు గుర్తించకపోతే నష్టపోతారు. రేషన్ వాహనాలు రద్దు చేయడం వలన యువకులకు ఇచ్చిన ఉద్యోగాలు పోతాయి. యువకులకు ఉద్యోగాలు కల్పిస్తే అవి కూడా తీసేస్తే మరి యువకులు నిరుద్యోగులుగా మిగిలిపోరా అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే కోర్టు నాలుగు వారాల పాటు వాయిదా వేసింది. ఇప్పుడు ఈ వ్యవస్థను ఎందుకు రద్దు చేశారు అనే దానిపై ప్రభుత్వం కోర్టుకు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. వివరణతో కోర్టు సంతృప్తి చెందితే ఇక రేషన్ వాహనాల రద్దు అలాగే కొనసాగుతుంది. ఒకవేళ కోర్టు సంతృప్తి పడకుండా రేషన్ వాహనాల ఎండిఓలకు అనుకూలంగా తీర్పు వచ్చిందంటే ఖచ్చితంగా యథావిధిగా ప్రభుత్వం వారిని కొనసాగించాల్సి ఉంటుంది. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం.